టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేనండి ఈడీ నోటీసులు అయితే ఇచ్చింది. ఇటీవల కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలపై ఈడీ దాడి జరిపినప్పుడు అందులో కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకోగా మహేష్ బాబుకు సంబంధించి ట్రాన్సాక్షన్లు అనుమానాస్పదంగా ఉన్నాయి అని మహేష్ బాబును ప్రశ్నించడం కోసం ఈడీ నోటీసులు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ మహేష్ బాబు ఈడీ ముందుకు హాజరై ఆయనైతే ఈడీ అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. అసలు ఎందుకు సమాధానాలు చెప్పాలి, ఏం సంబంధం మహేష్ బాబుకు అనే ప్రశ్న మీకైతే వచ్చి ఉండాలి. అయితే ఇటీవల హైదరాబాద్లో పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలకు మహేష్ బాబు అడ్వర్టైజ్మెంట్లో నటించగా ఆయనకు పెద్ద మొత్తంలో రెమ్యూనరేషన్ అనేది రియల్ ఎస్టేట్ కంపెనీలు ఆఫర్ చేశాయి. ఈ ఆఫర్ చేసిన రెమ్యూనరేషన్ అనేది కొంత చెక్ రూపంలోనూ కొంత ఆన్లైన్ ట్రాన్సాక్షన్లోనూ జరగగా మరికొంత అమౌంట్ నగదు రూపంలో జరిగినట్టు ఈడీ గుర్తించింది. అది కూడా పెద్ద మొత్తంలోనే నగదు రూపంలో ట్రాన్సాక్షన్ జరిగినట్టు గుర్తించిన ఈడీ ఈ ట్రాన్సాక్షన్లకు సంబంధించి సమాచారం కోసం మహేష్ బాబుకు నోటీసులు అయితే జారీ చేయడంతో ఇప్పుడు టాలీవుడ్లో ఇదొక సెన్సేషనల్గా మారింది. హైదరాబాద్లోనే పేరెన్నికగన్న సురానా, దాని అనుబంధ రియల్ ఎస్టేట్ సంస్థ అయిన సాయి సూర్య డెవలపర్స్ పెద్ద ఎత్తున లేఅవుట్లను వేసి లగ్జరీగా ప్లాట్లు నిర్మించి ఇస్తామని ప్రజల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసి ప్లాట్లు నిర్మించకపోగా చేతులెత్తేయడంతో సైబరాబాద్ కమిషనరేట్ లో కూడా ఈ సంస్థలపై కేసు నమోదైన నేపథ్యంలో ఈడీ ఈ సంస్థలపై రైడ్ నిర్వహించింది. సికింద్రాబాద్ బోయినపల్లిలో ఉన్న సురానా ఎండి నరేంద్ర సురానా ఇంట్లో ఈడీ రైడ్ చేయగా పెద్ద ఎత్తున నగదు, డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుంది. అలాగే సాయి సూర్య డెవలపర్స్ ఎండి అయిన సతీష్ చంద్రగుప్తా ఇంట్లోనూ ఈడీ రైడ్ చేయగా అక్కడ కూడా పెద్ద మొత్తంలో నగదు అలాగే పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుని ఈడీ పరిశీలన చేయగా ఈ డాక్యుమెంట్లలో మహేష్ బాబుకు సంబంధించి ట్రాన్సాక్షన్లు అనుమానాస్పదంగా ఉన్నాయని ఈడీ గుర్తించింది. మహేష్ బాబు యాడ్లో నటించగా దానిని క్యాష్ చేసుకున్న రియల్ ఎస్టేట్ కంపెనీలు ప్లాట్లు నిర్మించి కస్టమర్లకు ఇస్తామని చెప్పి కస్టమర్ల నుంచి లక్షల రూపాయలు వసూలు చేసి చేతులెత్తేయడంతో బాధితులు పోలీసులకైతే ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ ఐడి రైడ్ జరిగి ఇక్కడ మహేష్ బాబుకు సంబంధించి అనుమానాస్పద ట్రాన్సాక్షన్లు అనేవి బయటపడ్డాయి. ఈ సంస్థకు ప్రచారకర్తగా పనిచేసిన మహేష్ బాబుకు పారితోషికం కింద చెక్కు రూపంలో మూడు పాయింట్ నాలుగు కోట్లు ఇవ్వగా సుమారుగా రెండున్నర కోట్ల రూపాయల నగదును చెల్లించినట్లు ఇక్కడ ఈడీ గుర్తించింది. అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగిన అమౌంట్ను ఇన్కమ్ ట్యాక్స్లో చూపించి నగదు రూపంలో జరిగిన ట్రాన్సాక్షన్ ఇన్కమ్ ట్యాక్స్లో చూపించకుండా ఉండి ఉండినట్లయితే మహేష్ బాబుకైనా ఇక్కడ సురానా డెవలపర్స్కైనా చిక్కులు తప్పవు.
మహేష్ బాబు స్వతహాగానే అవివాదాస్పదుడు. అందులోనూ టాలీవుడ్లో మహేష్ బాబుకు చాలా మంచి పేరుంది. ఆయన కేవలం రెండున్నర కోట్లకు కకృతిపడి ప్రభుత్వాన్ని మోసం చేస్తారా అంటే అభిమానులు జీర్ణించుకోలేని పరిస్థితి. మహేష్ బాబు ఈడీ నోటీసులు అందుకున్న నేపథ్యంలో ఆయన కోర్టును ఆశ్రయిస్తాడా, లేకపోతే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ ఈడీ ముందు హాజరై ఈడీ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తారా అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా మహేష్ బాబు లాంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈడీ ముందుకు హాజరై ఈడీ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతారని, మహేష్ బాబు ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని అభిమానులు నమ్ముతూ ఉన్నారు. మూడున్నర కోట్లు చెక్కు రూపంలో తీసుకున్న మహేష్ బాబు రెండున్నర కోట్లు నగదు రూపంలో తీసుకుని ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించారా లేదా అన్నది కూడా ముఖ్యంగా ఈడీ ఈ నగదు చెల్లింపుపైనే మహేష్ బాబును ప్రశ్నించే అవకాశం సుస్పష్టంగా ఉంది. రియల్ ఎస్టేట్ కంపెనీలైనా, కూల్ డ్రింకులైనా, ఇతర ఏ కార్పొరేట్ ప్రోడక్టులకైనా పనిచేసే అగ్ర సినీ నటులు ఆ కంపెనీలకు ఉన్నటువంటి హిస్టరీని చూసుకుని యాడ్లో నటిస్తే బాగుంటుంది. అలా కాకుండా వేలాది మంది కస్టమర్ల నుంచి కోట్లాది రూపాయల నగదును ఆకర్షించడం కోసం సూపర్ స్టార్ నటుల నుంచి అడ్వర్టైజ్మెంట్లు తీసుకుని ప్రజల్లోకి విడుదల చేసి ప్రజలను ఆకర్షించి పెద్ద ఎత్తున వారి నుంచి కోట్లాది రూపాయల నిధులను రాబట్టి ఆ తర్వాత చేతులెత్తేసే ఇలాంటి రియల్ ఎస్టేట్ కంపెనీల వల్ల నటులకు, సినీ ఇండస్ట్రీకి చెడ్డ పేరు రానుంది. ఇట్లాంటి విషయాల్లో నటులు ఎక్కడైనా జాగ్రత్త వహించి ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు ఇలాంటి బోగస్ కంపెనీల ఉచ్చులో పడకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.